The great pyramid of India కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ ఎపిసోడ్లో మనం ధ్యాన్ మహాచక్రాలకి ఎందుకు రావాలి, ధ్యాన్ మహాయాగాలు అని చెప్పబడుతున్న ఈ ధ్యాన్ మహాయాగాలు అంటే ఏంటి, మరి ధ్యాన్ మహాయాగాల్లో మరి ఎలాంటి ఎలాంటి మార్పులు సంభవిస్తాయి, ఇవన్నీ అంశాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ పోట్లూరి రమాదేవి గారు. సో ఆవిడతో మాట్లాడి మనం ఇవాల్టి ఈ ఒక ధ్యాన్ మహాయాగం ఒక విశిష్టత గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం, welcome to the show.
నమస్తే అండి.
So madam, ఇప్పుడు ధ్యాన్ మహాయాగాలు మనం చేసుకుంటున్నాం. సో ఈ ధ్యాన్ మహాయాగానికి అందరూ ఎందుకు రావాలంటారు?
ధ్యానం గురించి అర్థమవ్వాలి అంటే ఆ ధ్యాన మహాయాగానికి వచ్చినప్పుడు బాగా తెలుస్తుందండి. ఎవరికైనా కూడా కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు తొందరగా ఆ మార్పు అనేది మేము చూస్తున్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మేము గమనించింది ఏంటి అంటే, మామూలుగా క్లాసుల్లో ఉన్నప్పటికన్నా కూడా ఈ ధ్యాన మహాయాగానికి ఒక్కరోజు వచ్చి కూడా మార్పు అనేది వాళ్ళల్లో, అంటే వాళ్ళు అనుకున్నది వాళ్ళు జీవితంలో ఆచరించడానికి ఎక్కువ అవకాశం అనేది జరిగింది. అది మేము గమనించాం.
ఓకే.
అది ఎందుకు జరుగుతోంది అంటే, సామూహిక ధ్యానం జరుగుతుంది అక్కడ. కొన్ని వేల మంది ఒకే టైంలో కూర్చుని ఆ ధ్యానం చేయడంలో అది ఎలా ఉపయోగపడుతుంది అంటే, పచ్చి కట్టె ఉందనుకోండి, ఎండు కట్టెల మధ్యలో ఒక పచ్చి కట్టె ఉన్నా కూడా అది తొందరగా ఎలా కాలిపోతుందో అలా ఒక కొత్త వ్యక్తి కూడా ఆ ధ్యానాన్ని అందుకోవడం అనేది అంత ఈజీగా జరుగుతుంది అనమాట. అంటే వాళ్ళకి తెలిసినా కూడా ఈ ప్రాపంచిక విషయాల పట్ల ఉన్న ఆసక్తి వల్ల వాటిని ఆచరణలో పెట్టలేకపోతాం. అది ఆ ఆసక్తి అనేది అక్కడున్న ఆ వాతావరణం వల్ల వాళ్ళలో అక్కడ ఉన్నప్పుడు త్వరగా దాని నుంచి బయటకి వచ్చే అవకాశం అనేది కనిపిస్తుందండి.
సో పత్రిజీ ధ్యాన్ మహాయాగానికి వచ్చినప్పుడు అక్కడ ఏమేమి చేస్తే మంచిది? అంటే 11 రోజులు జరిగే ఈ కార్యక్రమంలో అంటే ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళు అక్కడ ఏమేమి చేయాలి?
ప్రతిరోజు తప్పకుండా ఆ మార్నింగ్ మెడిటేషన్ మాత్రం వదలకూడదండి.
ఎస్.
ఎట్టి పరిస్థితిలోనూ ఆ మెడిటేషన్ని వదలకూడదు. అలాగే సీనియర్ మాస్టర్స్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. మేము విన్నాం కదా అంటారు కొంతమంది, కానీ ప్రతిసారి ఒక కొత్త విషయాన్ని నేర్చుకునే అవకాశం ఉంటుంది.
వావ్.
ఒక వ్యక్తి దగ్గర నుంచి మనం వాళ్ళ అనుభవాన్ని వింటున్నాము అంటే దానిలో మనం ఎప్పుడూ కూడా ఒక వాళ్ళు చెప్తూ ఉన్నప్పుడు ఎక్కడో టచ్ అవుతుంది. ఓ, ఇది నేను విన్న దాంట్లో ఇంతకుముందు లేదే, ఇప్పుడు నాకు అందింది అంటే నేను ఈ సమయానికి అది అందుకునేందుకు తయారయ్యాను.
అంతకుముందు విన్నా కూడా నేను దాన్ని అందుకునే స్థితిలో ఆ ఫ్రీక్వెన్సీలో అప్పుడు నేను లేను. అందువల్ల ఇప్పుడు నాకు అది అర్థమయ్యింది అనేది విన్న వాళ్ళకి అర్థమవుతుంది. నేను విన్నాలే, చాలాసార్లు విన్నాలే అనుకున్న వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటారు.
ఓకే.
సో ప్రతి ఒక్కళ్ళ అనుభవాన్ని వినడం ద్వారా దాన్ని మనం ఆ వినడం అనేది ఏదో చెప్తున్నారు వింటున్నాం అన్నట్టు కాకూడదు. దాన్ని హృదయపూర్వకంగా వినడం అనేది రావాలి.
ఎస్.
అలా ఉన్నప్పుడు మాత్రమే దాన్ని మనం రిసీవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో అలా ఆ రిసీవ్ చేసుకోవడం వల్ల మనలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ఆ వింటున్న వ్యక్తి తప్పనిసరిగా ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి.
నైస్. మన పొద్దున్నే మనకి ధ్యానం జరుగుతుంది, సామూహిక ధ్యానం జరుగుతుంది. దాని తర్వాత గురువులు, తర్వాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ యొక్క ఉపదేశాలు జరుగుతాయి. ఇది కాకుండా సంగీతంతో అంటే అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయంటారా? Cultural program.
cultural Programmes కూడా ఉంటాయి. ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్ వల్ల ఆ మనసుకు కలిగే ఆ ఆనందం అనేది అందరితో పంచుకోవాలి అని, నేను తెలుసుకున్న ఈ సత్యాన్ని అందరికీ అందించాలి అనే ఆ తపనని కూడా పెంచుతుందండి.
ఎస్.
ఎప్పుడైతే మనసు ఆనందంగా ఉంటుందో ఎప్పుడూ కూడా మనం ప్రతి ఒక్కళ్ళము కూడా మన ఆనందాన్ని పక్క వాళ్ళకి పంచాలనుకుంటాం.
ఎస్.
ఒక్క సినిమా చూసినా కూడా అది చాలా బాగుంది చెబుదాం అని ఎలా అయితే అనుకుంటామో, అట్లాగే నాలో కలిగిన అనుభూతిని నేను ప్రతి ఒక్కళ్ళకి పంచాలి అనే ఆ అనుభూతి ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ వల్ల కానీ, అందరూ మాస్టర్స్తో మనం కమ్యూనికేట్ అవ్వడం వల్ల, వాళ్ళందరి అనుభవాలని మనం పంచుకోవటం వల్ల మనకి తెలియకుండానే మనలో ఆ జ్ఞానం పెరగడము జరుగుతుంది. దాన్ని మనం ఇంకొకళ్ళకి షేర్ చేయడం కూడా చాలా ఈజీ అవుతుంది.
సో కైలాస్పురిలో వచ్చిన తర్వాత అక్కడ చూడవలసిన ప్లేసెస్ ఏమేమి ఉన్నాయి?
చూడవలసిన ప్లేసెస్ అంటే చూడటం కాదండి, పిరమిడ్ ఉంది. పిరమిడ్లో ధ్యానం తప్పనిసరిగా చేయాలి. అది చూడడానికి కాదు, అక్కడ కూర్చుని ధ్యానం చేయడానికి అది ఉపయోగపడుతుంది.
ఎస్. చేయడానికి. ఎస్.
అట్లాగే పార్వతీ పిరమిడ్లో రెగ్యులర్గా సెమినార్స్ జరుగుతున్నాయి, అన్ని క్లాసెస్ జరుగుతున్నాయి. ఈ క్లాసెస్ని ఉపయోగించుకోవాలి. ఆ హైదరాబాద్ వచ్చాము అంటే తప్పనిసరిగా, బయట నుంచి వచ్చిన వాళ్ళ సంగతి చెప్తున్నాను, వచ్చారు అంటే తప్పనిసరిగా కైలాసపురిని దర్శించాలి విడి టైముల్లో కూడా.
ఎస్. ఎస్.
ఆ వచ్చి అవకాశం ఉంటే ఆ క్లాసులు అటెండ్ అవ్వటం వల్ల అక్కడున్న ఆ జ్ఞానాన్ని అందుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే అక్కడ శక్తిస్థల్, శక్తిస్థల్లో ధ్యానం చేయడం అనేది మనం గురువుగారి సమక్షంలో ఉన్నాము అనే అనుభూతినిస్తుంది.
ఎస్. ఎస్.
అది సీనియర్ మాస్టర్స్ కనే కాదండి, సరికొత్త వాళ్ళ దగ్గర నుంచి కూడా నేను ఆ అనుభూతిని ఫీల్ అయ్యాను. వాళ్ళు చెప్పడం, వాళ్ళు షేర్ చేయడం ద్వారా నేను తెలుసుకున్నది. మా సిస్టరే ఉన్నారండి, ఆవిడకి అంత ధ్యానం గురించి అంత ఎక్కువ ఇంట్రెస్ట్ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పత్రిగారు బాడీ వెకేట్ చేసిన తర్వాత రావడం జరిగింది ధ్యాన యజ్ఞానికి. వస్తే అక్కడ ఆవిడ శక్తి స్థల్లో కూర్చుని ధ్యానం చేస్తున్నప్పుడు
హ్మ్.
సార్ ఇలా బాడీ పడుకోబెట్టి ఉన్న బాడీ అలా లేసి కూర్చుని, వచ్చావా అని అడిగినట్టుగా అనుభూతి కలిగింది ఆవిడకి.
ఓకే. హ్మ్.
ఆమె అదేంటి ఆయన అలా లేసి కూర్చుని మాట్లాడారు అని ఇదైపోయింది. తర్వాత మళ్ళీ ఆ తర్వాత గురు పౌర్ణమికి వచ్చింది ఆవిడ.
హ్మ్.
గురు పౌర్ణమికి వచ్చినప్పుడు ఆవిడకి కొద్దిగా నీట్నెస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్. ఆ పిరమిడ్లో అందరూ తిరుగుతూ ఉండి కొద్దిగా డస్ట్ అలా ఉంది, ఇక్కడ ఎలా ధ్యానం చేస్తారు వీళ్ళు అని ఆవిడ ఆలోచిస్తూ ఉంటే ఆవిడ కళ్ళెదురుగుండా సార్ కనపడుతూ మొయ్ కళ్ళు మొయ్ అని కోప్పడుతున్నట్టుగా విజన్ వచ్చింది ఆవిడకి.
హ్మ్. హుహు. ఓకే.
అంటే ఆవిడ ఎలా అడిగింది నన్ను అంటే, మీ గురువు గారు నన్ను ఎందుకు వదిలిపెట్టట్లేదు
ఓకే. <laughs> ఓకే.
అని అడిగారండి. అంటే నీలో ఆ కదలిక మొదలయ్యింది, నువ్వు దాన్ని తెలుసుకునే వరకు ఆయన నిన్ను వదలరు అని చెప్పాను నేను.
ఆహా!
అలా అంటే ఆ పత్రిగారి సమక్షంలో మనం ఉన్నాము అనే ఆ అనుభూతి పొందాలంటే మాత్రం తప్పనిసరిగా ఆ శక్తి స్థలంలో కూర్చొని ధ్యానం చెయ్యాలండి.
వావ్! హ్మ్.
అది ప్రతి ఒక్కళ్ళు ఆ అనుభూతిని ఫీల్ అవుతున్నామని షేర్ చేసుకోవడం చాలామంది చెప్పడం కూడా జరిగిందండి.
హ్మ్.
నా అనుభవంలో మా సిస్టర్ది మీకు చెప్తున్నాను, కానీ అలా ఎంతోమంది మాస్టర్స్ చెప్పడం, కొత్త కొత్త వాళ్ళందరూ కూడా.
యెస్. హ్మ్.
ఒక అమ్మాయి లక్నో నుంచి అనుకుంటా వచ్చి ఒక్కతే వచ్చిందండి.
హ్మ్.
ఆ అమ్మాయికి వెళ్ళాలి వెళ్ళాలి అనే తపనంట. వాళ్ళ ఇంట్లో పర్మిషన్ ఇవ్వరు, అవి రావడానికి అవకాశం లేదు. అయినా సరే వాళ్ళతో పోట్లాడి మరీ వచ్చిందట.
హ్మ్.
అసలు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో కూడా తెలియకుండా వచ్చిన ఆవిడకి సజెషన్స్ లాగా మా ఎవరో కలవడము, వాళ్ళ ద్వారా రావడం అలా వచ్చారు.
హ్మ్.
వచ్చి అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ నాతో మాట్లాడుతూ, నేను ఇలా ఈ ధ్యాన యజ్ఞానికి రావటం అనేది నా జీవిత సాఫల్యంగా నేను ఫీల్ అవుతున్నాను అంటూ షేర్ చేసుకుంది అమ్మాయి.
హుహు.
19 years అమ్మాయి ఇంట్లో గొడవ చేసి మరీ రాగలిగింది అంటే ఆ లోపల కలుగుతున్న ఆ తపన అది అందరికీ ఉంటుంది, కానీ దాన్ని గమనించుకునే వాళ్ళు కొంతమంది, ఎక్కువ మంది దాని గురించి పట్టించుకోకుండా ఈ ప్రాపంచిక విషయాల్లో ఉండిపోయి దాన్ని అనుభూతి చెందట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక్కసారి మనకు ఆ అనుభూతి కలిగింది అంటే దాన్ని కనుక మనం ఫాలో అవ్వగలిగితే ఎంత అద్భుతంగా జీవితం ఉంటుంది అంటే
హ్మ్. హ్మ్.
నా జీవితం నాకు అదే ఉదాహరణ.
ఎస్.
ఒకప్పుడు ఇంటికి వచ్చిన మనిషితో మాట్లాడాలంటే భయం వేసేది, మాట్లాడేదాన్ని కాదు. కానీ ఈరోజు ఎవరు కనపడినా ఎవరితో అయినా మాట్లాడగలుగుతాం, ఆనందంగా షేర్ చేసుకోగలుగుతున్నాం. ఒకరికొకరు వాళ్ళు కొత్త అన్న ఫీలింగ్ ఎప్పుడు కలగదు. పలకరించే వరకే కొత్త, పలకరించారు అంటే వాళ్ళు మనవాళ్లే అన్నంత ఇదిగా, అంటే వసుదైక కుటుంబం అని చెప్తున్నాము, అది అనుభూతి చెందుతాం అనమాట.
ఎస్.
ఎక్కడికి వెళ్ళినా, ఏ సిటీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా పిరమిడ్ చూడగానే అదిగో మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వెళ్ళి కలుద్దాం అనే ఆ భావన వస్తుంది.
ఓకే.
ప్రతి ఒక్కరితో ఆ మిత్రత్వం అనేది మనం ఈ పిరమిడ్ సొసైటీలో మనం నేర్చుకోవచ్చు.
సో ఈ ధ్యానమా చక్రాల్లో చాలా మట్టుకు ఈ బుక్స్ అది కూడా బుక్ స్టాల్స్ కూడా పెట్టడం జరుగుతుంది. సో అక్కడ వచ్చిన వాళ్ళు మరి ఈ బుక్స్ గురించి తెలుసుకుని ఆ బుక్స్ కొనుక్కుంటే మంచిదంటారా? కొనుక్కొని చదివితే మంచిదంటారా?
తప్పనిసరిగానండి. పత్రి గారు ఒక్క పిరమిడ్ సొసైటీ పుస్తకాలే పెట్టమని లేదండి, మొత్తం అన్ని సంస్థల పుస్తకాలు అక్కడ ఉంటాయి. నీకు నచ్చిన పుస్తకం నువ్వు తీసుకో,
ఎస్.
అది చదువు, దాన్ని ఫాలో అవ్వు, దానిలో ఉన్న మంచిని తీసుకో, నీకు ఏది మంచి అనిపిస్తుందో దాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళు. అలా వెళ్ళినప్పుడు అసలైన సత్యం ఏంటో నీకు అర్థమవుతుంది అని చెప్పడం జరిగింది.
ఎస్.
పుస్తకాల్లో కొత్తలో మేము ధ్యానం వచ్చిన కొత్తలో వాళ్ళు అలా చెప్తున్నారు, వీళ్ళు ఇలా చెప్తున్నారు, ఏది కరెక్ట్ సార్ అని అడిగాము. అడిగినప్పుడు నీకు ఏది కరెక్ట్ అని అనిపిస్తుందో అదే కరెక్ట్ అన్నారు. అప్పటికి ఆ తర్వాత అది కాదనేది నీకే తెలుస్తుంది అనుభవంలో.
ఓకే.
కానీ ముందు నీకు ఏది చదివితే నీకు ఆనందం కలుగుతుందో, నీకు ఇది కరెక్ట్ అనిపిస్తుందో అది చెయ్యి. ఆ తర్వాత దాని నుంచి ఇంకా పైకి వెళ్ళాలనేది నీకే తెలుస్తుంది. అలా నువ్వు ముందుకెళ్తావు.
వావ్.
కాబట్టి ఎక్కడ ఉన్న మంచినైనా సరే నువ్వు తీసుకోవడానికి ముందుకురా, దాంట్లో ఏది నీకు మంచి అనిపిస్తుందో దాన్ని అందుకుంటూ వెళ్ళు అనేది పత్రిక చెప్పడం జరిగింది.
ఎస్. ఎస్. అంటే ఈ 11 రోజులు జరిగే ఈ ధ్యాన మహాయాగానికి ప్రతి ఒక్కళ్ళు కూడా 11 రోజులు ఎందుకు ఉండాలంటారు?
ప్రతి ఒక్కళ్ళు 11 రోజులు ఉండడం లేదండి, వాళ్ళ అవకాశాన్ని బట్టి వాళ్ళు వస్తున్నారు, ఉంటున్నారు.
ఎస్.
కానీ 11 రోజులు ఉండడం వల్ల ఆ వ్యక్తిలో ఆత్మ ఉన్నతి అనేది జరుగుతోందని తెలియకుండానే జరుగుతుందండి.
వాళ్ళకే తెలియకుండా వాళ్ళలో ఎంత మార్పు అనేది తరువాత వెళ్ళి వేరే చోట ఆ క్లాసెస్ చెప్పడానికి కానీ దేనికైనా వెళ్ళినప్పుడు, ఓహో ఇంత మనకి తెలిసిందా, ఇంత మనలో మార్పు వచ్చిందా అని ఎవరికి వాళ్ళు ఆశ్చర్యపోయేంతగా మార్పు కనిపిస్తుంది.
ఓకే.
అది ప్రత్యేకంగా అక్కడేదో నేర్చుకున్నామన్నట్టు కాదు, అక్కడ ఆ ఆనందాన్ని పంచుకోవడంలోనే ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉన్న ఆ వాళ్ళు ఆ సంవత్సరం అంతా వాళ్ళు చేసిన పనులను గురించి కానీ, వాళ్ళు ఏ ఏ కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొన్నారో వాటిల్లో వాళ్ళు పొందిన అనుభూతి కానీ, ఇవన్నీ మనతో షేర్ చేసుకున్నప్పుడు అది మనం హృదయపూర్వకంగా ఎప్పుడైతే వింటామో అప్పుడు అవన్నీ కూడా మనము చూసిన వాళ్ళమే అవుతాం.
ఎస్.
అయితే ఒకప్పుడు ఎవరైనా చెప్పే వరకు వినాల్సి వచ్చేది. ఇప్పుడు PMC ఉంది, ఎక్కడ జరుగుతున్న ప్రోగ్రాం అయినా సరే లైవ్లో చూడగలుగుతున్నాం, లైవ్లో చూస్తున్నాము. అక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ వెళ్ళకుండా చూస్తున్నాం కదా, ఇక్కడే ఉంటాను నేను అని అంటే పూర్తిగా ఉండదండి అది.
ఓకే.
ఆ ఫిజికల్ ప్రజెన్స్ అనే దానిలో చాలా మార్పు అనేది ఉంటుంది. కాబట్టి ఎంతవరకు అవకాశం ఉందో, ఎన్ని రోజులు ఉండగలరో అన్ని రోజులు ఉండి దాన్ని ఉపయోగించుకుంటే, 11 రోజులు ఉండగలిగితే మహా సంతోషం. అది ఎవరి కోసమో కాదు, మన కోసం. మనం ఎవరమైతే దాన్ని 11 రోజులు ఉంటున్నామో వాళ్ళ కోసం వాళ్ళు చేసుకునేదే ఇది. పక్క వాళ్ళ కోసం మనం ఏమీ చేయడం లేదు, మన కోసమే మనం చేసుకుంటున్నాము. సో ఆ మార్పు మనలో రావాలన్నా ఏం చెయ్యాలన్నా కూడా అది ఒక ముఖ్యమైన ఘట్టంగా ఉపయోగపడుతుందండి.
ఎస్. అంటే అన్నదానం అన్నది చాలా ముఖ్యమైన అంశం అంటే ధ్యాన మహాచక్రంలో. అలాగే రుచికరమైన భోజనం వడ్డించాలన్నా, అందరికీ పెట్టాలన్నా కంటే మరి ఈ అన్నదానం అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ అన్నదానం ఒక మహత్తు గురించి మీరు చెప్తారా?
అన్నిటికన్నా ఉత్తమమైన దానం అన్నదానం అనేది ప్రతి ఒక్కళ్ళ భావన. కానీ ధ్యానులకి మాత్రం జ్ఞానదానమే అన్నిటికన్నా మిన్న అనేది అర్థమైంది.
ఎస్.
కానీ ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి మనం వెళ్ళి ఇట్లా ధ్యానయజ్ఞం జరుగుతోంది అని చెప్పినప్పుడు, ధ్యానయజ్ఞం మీరు చేసుకుంటున్నారు, మీకు మేమెందుకు ఇవ్వాలి అన్న వాళ్ళకి అక్కడ అన్నదానం జరుగుతుందండి, అన్నదానం పుణ్యం అనేది మీకు తెలుసు కదా.
ఎస్.
సో మీ వంతుగా ఇంతమంది వస్తారు, ఇంతమంది యోగులకు అక్కడ భోజన ఏర్పాటు జరుగుతోంది అన్నప్పుడు కూడా మమ్మల్ని చాలామంది క్వశ్చన్ చేసిన వాళ్ళు ఉన్నారు. మీ కార్యక్రమం మీరు చేసుకుంటూ మమ్మల్ని ఇమ్మంటారేంటి అంటే, ఆ కార్యక్రమం మా కోసం మేము చేసుకుంటున్నామంటే మా ఉన్నతి కోసమే మేము చేస్తున్నాము. కానీ దానితో పాటు విశ్వ కళ్యాణానికి అంటే విశ్వశాంతికి అవసరమైన ఆ ఎనర్జీస్ అని అక్కడ కూడగట్టడానికి అది ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ సామూహిక ధ్యానం ద్వారా వచ్చిన ఈ ఎనర్జీస్ని మాస్టర్స్ ఎక్కడ అవసరమో అక్కడికి చేరవేయడం జరుగుతుంది అని పత్రిగారు చెప్పడం జరిగింది. సో అలా అలా ఎక్కడ అవసరమో అక్కడికి మనం పంపించడానికి ఒక సామూహిక ధ్యానం వల్ల అది సాధ్యమవుతోంది. అలాగే మరి ఆ వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని చేయడానికి ఇందులో ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే, తినడానికి కూడా రోజు భోంచేయడానికి కూడా కష్టమైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఛార్జీలు పెట్టుకుని వస్తున్నారు, ఆ వచ్చేదే చాలా ఎక్కువ. వాళ్ళకి ఈ 11 రోజుల భోజన వసతి అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా అవసరం. అలాగే యోగులకి భోజనం పెట్టడం అనేది ఎంతో మహాపుణ్యకార్యం.
ఎస్.
సో మామూలు వాళ్ళకి పెడితేనే అన్నదానం చేస్తే చాలా పుణ్యం అన్నప్పుడు, ధ్యాన సాధన చేసి యోగులుగా మారిన ఈ యోగులందరికీ మీరు భోజన వసతి ఏర్పాటు చేయగలిగితే అది ఎంతో ఉపయోగపడుతుంది. సో దానికోసం మీ వంతు అని చెప్పి అడగటం జరిగింది. అయితే ఒక మేము ఇలా అడుగుతూ ఉన్నప్పుడు పత్రిగారిని అడగటం జరిగింది. ఫస్ట్ నేను వచ్చిన కొత్తలో అనమాట. సార్ మాకు ఎప్పుడు అలవాటు లేదు, ఎలా మేము అడిగేది, ఎవరన్నా అడిగితే ఇవ్వడమే తప్ప అడగటం అనేది అలవాట్లేదు, ఎలా అడగాలి ఏంటి అని అంటే ఆయన ఒకటే మాట చెప్పారు, అది నీ ఇంట్లో పెళ్లి కోసం అడగట్లేదు, నీ కొడుకు ఫంక్షన్ అని నువ్వు అడగట్లా, విశ్వ కళ్యాణానికి ఉపయోగపడే ఒక మహత్కార్యానికి అన్నదానము అని అడగడానికి నువ్వు సిగ్గుపడాల్సిన అవసరం లేదు, వెళ్ళి అడుగు.
ఎస్.
ఇచ్చారా సంతోషంగా నమస్కారం చెప్పి తీసుకో, ఇవ్వలేదా అంతే సంతోషంగా నమస్కారం చెప్పు. ఎందుకు అంటే నా కర్తవ్యాన్ని నేను నిర్వహించగలిగాను అనే తృప్తితో నమస్కారం చెయ్యి నువ్వు. వాళ్ళు ఎంత ఇచ్చారు అనేది కాదు, రూపాయి ఇచ్చినా కూడా అదే ఆనందంగా నువ్వు తీసుకుని రావాలి. అక్కడ నీకు అవసరమైనది 1,00,000 రూపాయలైనా కూడా నువ్వు 1,00,000 మంది దగ్గరికి వెళ్ళు, ఎలా వెళ్తావనేది సంబంధం లేదు, నువ్వు వెళ్ళు. ఎందుకంటే నువ్వు ఆ పని చేయడానికి నువ్వు సంసిద్ధమయ్యి వచ్చావు. ఎవరో నిన్ను ఒత్తిడి చేస్తే రాలేదు, నీ ఆనందం కోసం నువ్వు సంసిద్ధమై వచ్చావు కాబట్టి నువ్వు ఎంత చెయ్యగలవో అంత చెయ్యి.
అవును.
నువ్వు చెయ్యలేదని ఎవరు అడగరు నిన్ను. చేస్తే గొప్పగా మెచ్చుకుంటారని కాదు, చెయ్యకపోతే నిన్నెవరు అడగరు.
ఎస్.
కానీ చెయ్యడం వల్ల నీకు ఆత్మతృప్తి ఉంటుంది, నీకు ఆనందం ఉంటుంది.
ఎస్.
ఆ ఆనందం కోసం నువ్వు చెయ్యి అని చెప్పటం జరిగింది.
అంటే ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది మేడం. అంటే ఈ వర్క్ అంటే కనుక ధ్యాన మహాచక్రాల్లో మరి కైలాసపురిలో జరిగినప్పుడు మరి Brahmarshi Subhash Patri గారు భౌతిక శరీరంలో ఉన్నారు. కానీ ఈ ధ్యాన మహాచక్రాల్లో అంటే మన పత్రిజీ అయితే బాడీలో లేరు. సో ఇలాంటప్పుడు మరి ఎందుకు రావాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఈ ప్రశ్నకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఆయన భౌతిక శరీరంలో లేరు అనేది సత్యమే, కాదన్ను. శరీరంలో లేరు, కానీ ఆయన చైతన్యంగా ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్లోనూ ఉన్నారండి. అందుకే ఆయన ఉన్నప్పుడు కన్నా ఇప్పుడు ఎక్కువ వర్క్ జరుగుతోంది.
ఎస్.
ఆయన ఉన్నప్పుడు చేసిన పని కన్నా కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ చేయగలుగుతున్నారు. ఎలా చేస్తున్నారు? అంతకుముందు అదే పిరమిడ్ మాస్టర్, ఇప్పుడు అదే పిరమిడ్ మాస్టర్, కానీ ఈ రోజున ఇంకా చేయాలి, ఇంకా చేయాలి అనే తపన ఎందుకుంది? పత్రిగారి చైతన్యం మిగతా వాళ్ళందరితో కూడా వర్క్ చేయించుతోంది కాబట్టి అదే జరుగుతూ ఉంది. పత్రిగారు లేరు అని అనుకోవడం అనేది ఒక అవివేకం కిందే చెప్పొచ్చండి.
సో మీరు ఎన్నో ధ్యాన మహాచక్రాలు మీరు పర్సనల్గా కూడా అటెండ్ అయ్యారు. ఇవరకు ధ్యాన మహాయాగాలు అనేవారు, చక్రాలు అనేవారు, మరి ఎన్నో ఎన్నో పేర్ల నుంచి రూపాంతరం చెంది ఇప్పుడు ధ్యాన మహాయాగాలు అంటున్నాం. సో ఇవన్నీ అటెండ్ అయినప్పుడు మీకు జరిగిన అనుభూతి ఏంటి, అనుభవాలు ఏంటి?
నాకు జరిగిన అనుభవాలు అంటే ప్రత్యేకంగా నాకు ఎక్స్పీరియన్సెస్ అని అందరూ చెప్పినట్టుగా లేదండి. కానీ నా జీవితంలో ఎన్నెన్నో మార్పులు.
ఓకే.
నేను ఫస్ట్ టైం ధ్యానయజ్ఞానికి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళడానికి చాలా తపన పడి వెళ్ళాను.
ఓకే.
కర్నూలు వెళ్ళాం ఫస్ట్. ఆ లాస్ట్ 2 డేసే వెళ్ళగలిగాను నేను. ఇంట్లో ఉన్న పరిస్థితుల వల్ల లాస్ట్ 2 డేస్. నాకు 11 రోజులు ఉండాలనే కోరికే ఉంది, కానీ నాకు అవకాశం 2 రోజులకు వచ్చింది.
ఓకే.
ఆ 2 రోజులే నేను అటెండ్ అయ్యాను. ఆ 2 రోజులు అటెండ్ అవ్వటం వల్ల అప్పుడు నేను కొంత కలెక్ట్ చేసి ఇచ్చి నా తరఫు నుంచి ఒక 1000 రూపాయలు ఇచ్చి అమ్మో చాలా చేసేసా నేను అని ఫీల్ అయ్యాను.
ఓకే.
కానీ ఈ రోజున ఎలా ఉంటుంది అంటే అక్కడ ఏదైనా తక్కువైతే మనం ఎంత చేయగలం, ఏం చేయాలి, మన వంతు బాధ్యత ఎంత ఉంది అని అక్కడ ఒక బాధ్యతగా ఫీల్ అవుతున్నాం. ఈ మార్పు అంతకుముందు ఆ ఇచ్చినది చాలా గొప్ప అని ఒక గర్వంగా ఫీల్ అయిన మనుషులము, ఇది నా బాధ్యత, ఇది నేను చేయాల్సినది
ఎస్.
అనే ఆ బాధ్యతగా తీసుకోవటం అనేది ఆ మార్పు నా జీవితంలో వచ్చింది.
Yes.
అట్లాగే నేను ఒకప్పుడు ఎంత వెతుక్కుంటూ ఉన్నానో ఫైనాన్షియల్ విషయాల్లో, ఈ రోజున ఆ అవసరమే లేదు.
ఎస్.
అది అంటే నేను చేశాను కాబట్టి నాకు వచ్చిందని కాదు, పంచిన కొద్దీ పెంచబడుతుంది అని చెప్పారు. అది మేము స్వయంగా జీవితంలో అనుభవిస్తున్నామండి.
ఓకే.
ఒకప్పుడు నాకు ఏదైనా పని చేస్తే బాగా విపరీతమైన పెయిన్ ఉండేది. ఇక్కడ బోన్ ఎక్స్ట్రా గ్రోత్ ఉండి దానివల్ల పెయిన్ ఉండేది.
ఓకే.
అలాంటప్పుడు నేను ఇంట్లో పని చేయడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటి అంటే నేను చేయాల్సిన అవసరమే లేని పరిస్థితి ఉంది నాకు.
ఎస్.
అది చేయాల్సిన అవసరమే నేను లేకుండా అయ్యింది. అంటే ఇక్కడ తగ్గిందా అంటే కొంతవరకు తగ్గింది, కానీ పూర్తిగా పోయిందని నేను చెప్పను. కానీ నేను అక్కడ చేయాల్సిన అవసరమే నాకు రాలేదు.
ఓకే.
ఆ మార్పు నా జీవితంలో చూశాను.
ఎస్.
మా పిల్లలు అందరం కూడా ధ్యానులమే అందరూ. అయితే ఇంకా యూత్లో పూర్తి అవగాహన ఇంకా రాలేదండి, రావాలి ఇంకా.
ఓకే.
మేము పత్రిగారితో ఉన్నాం కాబట్టి కొంతవరకు మేము ఎక్కువ చేయగలుగుతున్నామేమో అనిపిస్తుంది. కానీ మా పిల్లల్లో అది నాకు ఇంకా కనిపించలేదు.
ఓకే.
నేను అది మా సార్తో కూడా నేను షేర్ చేయడం జరిగింది. సార్ ఎందుకుని వాళ్ళు ఇంకా రావడం, వాళ్ళకు అవసరమైనప్పుడు వాళ్ళు వస్తారమ్మా, నువ్వెందుకు వాళ్ళని ఇది చేస్తున్నావు, వాళ్ళు చేయాల్సిన రోజు అనేది ఉంది, వాళ్ళే వస్తారు. రాలేదా వాళ్ళు ఇబ్బంది పడతారు అంతే, అంతకన్నా ఏం లేదు అనేది చెప్పటం.
ఎస్.
అది అంటే చెయ్యకపోతే కష్టాలు వస్తాయని కాదు అక్కడ చెప్పేది. మనం నిర్ణయించుకుని వచ్చాము ఈ భూమి మీదకి వస్తూ ఇవన్నీ కూడా నా బాధ్యత, నేను చేస్తాను అని వచ్చి అది తెలుసుకోకుండా అలాగే మనం ఉన్నాము అంటే ఆ అజ్ఞానం వల్ల మళ్ళీ మళ్ళీ వస్తామంతే, అంతకుమించి నష్టమేమీ లేదు అని కూడా చెప్పారు సార్.
ఓకే. ఎస్, ఎంతో అద్భుతంగా మీరు ధ్యాన మహాచక్రాల గురించి, ఈ యొక్క విశిష్టత గురించి చెప్పారు. అలాగే కైలాసపురిలో మరి ఉన్న శక్తి క్షేత్రాలు ఏమేమి ఉన్నాయి, అక్కడ వచ్చినప్పుడు ఏమేమి చేయాలి అన్నది ఆ సూచనలు కూడా చాలా అద్భుతంగా ఇచ్చారు. అలాగే మన దానం ఎందుకు చేయాలి, దానం చేయడం వల్ల మనలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి, అలాగే అవతల పక్క వాడికి కూడా మనం ఎలా సహాయపడతాం అన్న అంశం పైన కూడా చాలా అద్భుతంగా చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you.
Thank you very much. So ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.